నమస్తే, 3T TV news కి స్వాగతం. మహబూబ్ నగర్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి డీకే అరుణమ్మకు మద్దతు ప్రకటించారు బీసీ సంఘాలు. మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ఎంపీ డీకే అరుణమ్మకే మా పూర్తి మద్దతు అంటూ రజక, వాల్మీకి, కుమ్మరి, ముదిరాజ్ వివిధ బీసీ కుల సంఘాలు మద్దతు ప్రకటించారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన నరేంద్ర మోదీ గారు మన దేశాన్ని ప్రపంచంలోనే అత్యుత్తమమైన స్థానానికి తీసుకెళ్ళిండ్రు. వారు మన దేశం యొక్క సాంప్రదాయాన్ని మరియు అన్ని రకాలుగా దేశాన్ని ప్రపంచంలోనే అత్యధిక స్థానంలోకి తీసుకుపోవడానికి, ప్రపంచంలోనే ఆర్థిక వ్యవస్థను మూడో స్థానంలోని తీసుకుపోవడానికి వారు విఫల ప్రయత్నం చేస్తున్నారు. మన దేశాన్ని అనేక రంగాలలోనే అభివృద్ధి పరుస్తున్నారు. అక్క కూడా అన్ని రకాలుగా ఈ మహబూబ్నగర్ జిల్లాను పాలమూరు ఎత్తిపోతల పథకం కానీ అవన్నీ కూడా తీసుకొచ్చి డెవలప్మెంట్ చేస్తారని మేము జిల్లా స్వర్ణకార సంఘం నుంచి ఆశిస్తున్నాం.
వ్యాపారులు సపోర్ట్తో కొంచెం కూలి చేసుకునే పనులంతా చాలా ఇబ్బంది పాలున్నారు. కొంచెం బాలనగర్లో ఒక విశ్వబ్రాహ్మణ అదే మన బ్రహ్మంగారి గుడి కడితే మధ్యలో ఆగిపోయింది. గతంలో మాజీ ఎమ్మెల్యే గారు మధ్యలోనే దాన్ని అది చేసిండ్రు. దాన్ని మీరు గెలుస్తారు కాబట్టి మాకు ఎట్లా నమ్మకం ఉంది. అదొకటి బాలనగర్ విశ్వబ్రాహ్మణులంతా ఒక మాట చెప్పమన్నారు, మీ దృష్టికి తీసుకురామన్నారు. మా గుడి పూర్తయితే మేము ఎప్పటికి ఉంటామంటే మేము ఆ మాట ఇచ్చి వచ్చిన. రెండో విషయం ఏంటంటే జడ్చర్ల ఎడిపాటల్లో బ్రహ్మంగారి గుడి 3 సంవత్సరాలకి ఒక కుటుంబానికి ఆక్పైలో ఉంది. ఆ విషయంలో మేము కలెక్టర్ గారిని కలిసినాము, ఎమ్మెల్యే గారిని కలిస్తే మాకు సరైన మాకు విశ్వబ్రాహ్మణ పూజ చేసుకోవడానికి వీలు లేకుండా చేసిండ్రు. ఆల్రెడీ కలెక్టర్ తెలుసు, ఎంఆర్ఓ తెలుసు, సిఐ గారు కూడా వచ్చారు. గడబళ్ళు అయినవి, మర్డర్లు అయినవి, అంటే మర్డర్ కేసులు కూడా అయినవి, కేసు జైల్లో ఉన్నారు వాళ్ళు. అయినా కూడా సమస్య సాల్వ్ కాలేదు. కాబట్టి మీరు గెలిచిన తర్వాత మాకు ఈ యొక్క జడ్చర్ల ఏర్పాట్ల విశ్వబ్రాహ్మణ సంఘం అప్పగిస్తారని చెప్పి మీ ప్రయత్నం చేస్తారని చెప్పి మీకు మేము మనవి చేస్తున్నాము. మా ప్రయత్నం మేము ఏమంటాం.
పదవిని ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చినటువంటి విశ్వకర్మలందరికీ, నాయి బ్రాహ్మణులకు, నాయి బ్రాహ్మణుల విషయంలో ఈరోజు మీ సమస్యల విషయంలో ఏ పరిష్కారం అవుతాయి కాబట్టి ఆమెకు మా రజకులంతా కూడా మద్దతు ఇస్తామని ముందుకు వచ్చినటువంటి శ్రీనివాస్ గారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి విశ్వకర్మలు, వాల్మీకులు, బాలకృష్ణ గారు తన రైతు రాజ్యం పార్టీని మెర్జు చేసి మరి భారతీయ జనతా పార్టీలో చేరిండు. వాళ్ళ యొక్క రైతులకు న్యాయం జరగాలి, అదేవిధంగా వాల్మీకులకు న్యాయం జరగాలని మరి ఈరోజు రైతుల కోసం అనేక సమస్యల మీద పోరాటాలు చేసిన ప్రయత్నంలో భాగంగా భారతీయ జనతా పార్టీ కూడా వారికి రైతు కిసాన్ రైతు అంటే కిసాన్ మోర్చాలో ఉపాధ్యక్షులుగా ఈరోజు వారికి హోదాని నరేంద్ర మోదీ గారి యొక్క ఆశీర్వాదంతో మరి ఈరోజు మీ అందరి ముందుకు మీ ఆశీర్వాదం కోసం డికే అరుణమ్మను మహబూబ్నగర్ పార్లమెంట్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మీ అందరి ఆశీర్వాదం కోసం నరేంద్ర మోదీ గారు నన్ను ఇక్కడి నుంచి పోటీ చేయిస్తున్నారు. మరి ఇక్కడికి వచ్చినటువంటి సోదరులందరికీ కూడా, ఈ సోదరులందరికీ ఈ యొక్క ఈ సమావేశాన్ని మరి ఏర్పాటు చేసుకొని ఈ సమావేశంలో నాకందరూ మద్దతు తెలపడానికి నన్ను ఆహ్వానించి విశ్వకర్మలు, వాల్మీకులు, రజకులు, నాయ బ్రాహ్మణులు మరి ప్రతి ఒక్కరు అదేవిధంగా దీనికి మన మెట్టుకాడి శ్రీనివాస్ గారు, గోవర్ధన్ గారు ఈ యొక్క మీ అందరితో కూడా మాట్లాడి మరి ఈ యొక్క మీ అందరికీ ఒక భరోసా కల్పిస్తూ రేపు రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో దేశం కోసం నరేంద్ర మోదీ గారిని గెలిపించుకొని ఇక్కడ మనందరి యొక్క అభివృద్ధి కోసం మరి ఇక్కడ మీరందరూ డీకే అరుణమ్మని ఆశీర్వదించాలని చెప్పి అందరూ నేను కోరుతా ఉన్నా. మీ యొక్క అందరి సమస్యల గురించి ఈరోజు నాకు తెలియంది కాదు, నేనేం కొత్తగా రాజకీయాల్లోకి రాలేదు, నాకు ఈ సమస్యలన్నీ తెలియనివి కావు. ఈరోజు శ్రీనివాస్ వచ్చిండు, తన నామినేషన్ని విత్డ్రా చేసుకుని రజకుల తరఫు నుంచి నామినేషన్ వేసిండు. తమ సమస్యల విషయాలు దృష్టికి తీసుకురావాలి. మా యొక్క
అంటే అక్కడ పెట్టండి, అంతే, అక్కడ పెట్టండి, అంతే, మళ్ళీ ఖరాబ్ అవుతుంది, గట్టిగా ఖరాబ్ అవుతుంది. సరే గారు, సురేష్ గారు అందరు రండి. అమ్మ మీరు పక్కన రండి, అమ్మా మీరు పక్కన రండి.
శ్రీనివాసు, నేను పార్లమెంట్ అభ్యర్థిగా ఎంపీకి నామినేషన్ చేయడం స్వతంత్ర అభ్యర్థిగా ఈరోజు మేడం గారి సమక్షంలో నేను పార్టీలో కలుస్తూ ఉన్నాను, మద్దతు కూడా ప్రకటిస్తూ ఉన్నాను. నేను గత 20 సంవత్సరాల నాడు బీజేపీకి దూరం కావడం జరిగింది. మా అన్న బాలకృష్ణ గారు 3-4 రోజులు నన్ను మరీ మరీ చెప్పిన తర్వాత అన్న మారుతానని చెప్పడం జరిగింది. మా అన్న రాజేంద్ర కూడా అక్కడే వస్తున్నాడు. మేమంతా సహచారం వాళ్ళతో కలిసి పనిచేసిన 20 సంవత్సరాల నుంచి నేను. అందుకనే ఈరోజు మళ్ళీ ఒకసారి నా సొంత కూడా నేను రావడం జరుగుతూ ఉంది. 25 సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను బీజేపీలో అడుగు పెడుతున్నాను మేడం. అది కూడా ఎందుకంటే నరేంద్ర మోడీ ఉన్నటువంటి ఆశయ సిద్ధి కోసం వారి ఆలోచన విధానాన్ని మేము స్ఫూర్తి తీసుకుని పనిచేస్తున్నాం. అదే కాకుండా మేము రజక సంఘాలుగా మా సమస్య ఉంది మేడం, అది ఎస్సీలో చేర్చాలని చెప్పి మేము చాలా ప్రయత్నాలు చేశాము. ప్రభుత్వాన్ని కూడా వినియోగించడం జరిగింది, రాష్ట్రానికి కూడా అదేవిధంగా దేశంలో కూడా అన్ని నాయకులు కలవడం జరిగింది అయ్యా. అందుకే మేడం గారు అందరూ కూడా మేము చెప్పి ఒకసారి మా వినతి పత్రం కూడా మీకు అందిస్తూ ఉన్నాం.
రండి, ఇద్దరు ముగ్గురు రండి, ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు రండి, ఇద్దరు ముగ్గురు. అమ్మ ఇక్కడ ఆడవాళ్ళు రండి, మీ రజక మహిళలు రండి అమ్మా, మహిళలు రండి ఇద్దరు ముగ్గురు.
రండి రండి, ముందు మహిళలు రండి, ముందు రండి మహిళలు, పక్కకు రండి మేడం, పక్కకు రండి మీరు మహిళలు.
ఈరోజు మేడం గారికి మా రజక జాతి సమస్య మేడం గారికి విన్నవిస్తూ ఉన్నాం కాబట్టి జాతీయ స్థాయిలో మా ఎస్సీ వాళ్ళ గురించి మేడం గారు ఒక మాట చెప్పి దాన్ని కూడా భవిష్యత్తులో పరిష్కరించే విధంగా అడుగులేస్తారని ఆశిస్తూ ఉన్నాము. 18 రాష్ట్రాలు ఇప్పటికి ఎస్సీలో చేరినాయి, 11 రాష్ట్రాలు మిగిలిపోయినామా. మేము కూడా కంప్లీట్ సెంట్రల్ గవర్నమెంట్ అన్ని విధాలు కూడా అందరూ కేంద్ర మంత్రులు కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి మరొకసారి మీరు పునఃపరిశీలన ఆశిస్తూ ఉన్నాం.
18 కుల వృత్తులకు ఈరోజు వాళ్ళు ఎవరైతే ఆన్లైన్లో అప్లికేషన్, ఎవరికి డబ్బులు ఇచ్చేది లేదు, ఎవరితో అడుక్కునేది లేదు, ఎవరి చుట్టూ తిరిగేది లేదు. డైరెక్ట్గా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకుంటే మిమ్మల్ని ఆన్లైన్లో ఎంపిక చేసిన తర్వాత ఎవరెవరైతే మరి ట్రైనింగ్ ఎంపిక అవుతారో ఆ గైడ్ లైన్స్ ప్రకారం మీరు దాంట్లో అన్ని నమోదు చేసుకుంటే మీరు ఎంపిక అయిన తర్వాత వారికి ట్రైనింగ్ పంపిస్తారు. మొట్టమొదటగా ట్రైనింగ్ పంపించి మీరు ఏ అంటే దేనికోసం మీరు నమోదు అంటే అప్లికేషన్ పెట్టుకున్నారు అంటే ఏ రకమైనటువంటి వ్యాపారం కోసం, ఏది చేయాలని, ఏ రకమైనటువంటి వృత్తి కోసం మీరు దరఖాస్తు చేసుకుంటారో దాని యొక్క ట్రైనింగ్ మీకు ఇప్పించి, ఆ ట్రైనింగ్ తర్వాత మీకు అవసరమైనటువంటి దానికి సామాగ్రి కూడా ఇప్పించి, ఆ తర్వాత బ్యాంకు రుణాన్ని మీకు అందించి 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల వరకు మరి విశ్వకర్మలకు అందరికీ కూడా ఈరోజు నరేంద్ర మోదీ గారి పెద్ద ఎత్తున లక్షలాది మందికి ఈ దేశంలో ఇప్పటికే ఈ లోన్లు శాంక్షన్ అయినాయి. మన ప్రాంతంలో కూడా చాలా మందికి, వేల మందికి, ఒక్కొక్క నియోజకవర్గంలో వేల మందికి దీంట్లో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళు ఎంపిక అయినరు. వాళ్ళకి ఇప్పుడు లోన్లు శాంక్షన్ చేయించేది ఎలక్షన్ వచ్చింది కాబట్టి ఆగిపోయింది. ఇది కంటిన్యూస్ ప్రోగ్రామ్, ఇదేదో ఎలక్షన్ కోసం వచ్చిందో లేకుంటే దీనికోసం వచ్చిందే కాదు, ఇది కంటిన్యూస్గా ఈ యొక్క కార్యక్రమాన్ని నరేంద్ర మోదీ గారు కుల వృత్తులకు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ యొక్క వృత్తి ధర్మంగా వారు స్వతహాగా ఉపాధి పొందేటటువంటి విధంగానే దానికోసమే ఈ పథకాన్ని తీసుకొచ్చారు. ప్రతి ఒక్కరు కూడా తమ సొంతంగా ఉపాధి పొందాలనేటటువంటి లక్ష్యంతోనే ఈ యొక్క కార్యక్రమం విశ్వకర్మలకు ఈ లోన్లు ఇప్పించే కార్యక్రమం తీసుకొచ్చిండ్రు. వాళ్ళు కమ్మరి కావచ్చు, కుమ్మరి కావచ్చు, నాయి బ్రాహ్మణ కావచ్చు, రజక కావచ్చు, కంసలి కావచ్చు, 18 రకాల కుల వృత్తుల వారికి ఈ యొక్క విశ్వకర్మ లోన్లు ఇప్పించడం జరుగుతుంది. కంటిన్యూస్ ప్రాసెస్, ఎవరు ఎప్పుడు దరఖాస్తులు చేసుకున్నా వాటిని ఎంపిక చేయడం, లోన్లు ఇప్పించడం అనేది కంటిన్యూస్గా చేస్తామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు ముఖ్యంగా రజకులకి వాల్మీకులది రిజర్వేషన్ సమస్య ఎన్నో సంవత్సరాల నుంచి ఇది పెండింగ్ ఉంది. రజకులు ఈరోజు మమ్మల్ని ఎస్సీ జాబితాలో కలపాలి, మాకు రిజర్వేషన్లలో నష్టం జరుగుతుంది, మా యొక్క కులాన్ని చాలా రాష్ట్రాల్లో ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా మాకు ఎస్సీ సామాజిక వర్గాన్ని కల్పించి ఆ రిజర్వేషన్ మాకు అందియాలని ఎన్నో రోజుల నుంచి మీ పోరాటం చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం విషయం దగ్గర కూడా మీ విషయము దీనిపైన ఒక అవగాహన ఉన్నది. తప్పకుండా రజకులకు వారికి అండగా నిలబడి వారి యొక్క డిమాండ్ సాధించడానికి నా వంతు మీ అందరి పార్లమెంట్ అభ్యర్థిగా, పార్లమెంటు మెంబర్గా, ఈరోజు అభ్యర్థిగా, రేపు గెలిచిన తర్వాత తప్పకుండా మీ ఎంపీగా మీకు అండగా ఉంటా, మీ సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తానని చెప్పి మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వాల్మీకులు ఎస్టీ జాబితాలో చేర్చమని వాళ్ళు కూడా దాదాపు 20 సంవత్సరాల నుంచి గట్టి పోరాటం చేస్తున్నారు. అంతకుముందు నుంచి కూడా చేస్తున్నారు పోరాటం, కానీ 20 ఏళ్ల నుంచే ఇది కొంచెం ముందుకు పోయింది. దాన్ని కూడా మొట్టమొదటగా ఎత్తింది నేనే అసెంబ్లీలో. ఈ యొక్క అంశాన్ని మొట్టమొదటగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో లేవనెత్తింది కూడా నేనే లేవనెత్తిన. పక్కల కర్ణాటకలో ఎస్టీ జాబితాలో ఉన్నారు వాల్మీకులు, మరి వారిని కూడా ఇక్కడ ఉన్నటువంటి వాల్మీకులందరినీ కూడా ఎస్టీ జాబితాలో చేర్చాలని ఆనాడు నేను అసెంబ్లీలో మాట్లాడినా. మొన్న ఈ తర్వాత కూడా ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో జాతీయ ఉపాధ్యక్షులుగా ఉండి మరి పార్టీలో పనిచేస్తూ పార్టీ బలోపేతంగా గొప్ప కృషి చేస్తూ వారి సమస్యల విషయంలో నా దృష్టికి వచ్చిండ్రు. అమ్మ మీరు కేంద్రంలో ప్రభుత్వం దృష్టికి మా అంశాన్ని తీసుకెళ్ళండి, మా ప్రాంతం వాళ్ళు మీరంటే వాళ్ళందరినీ కూడా తీసుకొని కేంద్రంలో మరి మంత్రిని కలవడం జరిగింది. కిషన్ రెడ్డి గారు, నేను, లక్ష్మణ్ గారు వారితో సమావేశమై వాల్మీకిలో ఉన్నటువంటి వాళ్ళ పెద్దలను అందరినీ కూడా తీసుకొని మీటింగ్ ఏర్పాటు చేపించి ఆ విషయాలన్నిటిపైన కూడా రెండు దఫాలుగా చర్చలు కూడా పూర్తయినాయి. దాని యొక్క ప్రాసెస్ కూడా ప్రారంభం చేయడానికే మరి దాన్ని ప్రారంభం చేయడానికి కూడా సుముఖం వ్యక్తత చేసిండ్రు. మరి తప్పకుండా ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇక్కడ మీ డికే అరుణమ్మ గెలుస్తుంది, మీ సమస్య పరిష్కారం అవుతుందని కూడా మీకు ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకులందరూ కూడా ఏదో కొంత ఉంటారు వాళ్ళ స్వార్థం కోసం పనిచేసేటోళ్ళు, ఏడ పని అవుతుందో వాళ్ళకి తెలియదు, వాళ్ళ పని కావద్దు, అట్లే వాళ్ళ నాయకత్వం అట్లే ఉండాలి, ఎప్పటికీ అట్లే నాయకులుగా చలామణి కావాలి. కులం పేరు చెప్పుకొని కొందరికి అలవాటు ఉంటుంది అట్లా, ఆ కులం పేరు చెప్పుకొని వాళ్ళ నాయకులుగా చలామణి అవుతూ కులానికి ఆ పని కానియరు, ఆ నాయకత్వం వాళ్ళు అట్లే పెంచి పోషించుకుంటూ ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్ళు ఉన్నారు వాల్మీకులు, బాలకృష్ణ కూడా తెలుసు ఎవరో వాళ్ళందరూ కూడా. కాబట్టి వాళ్ళు ఉన్నంత కాలం వాళ్ళని పట్టుకుంటే ఏనాడు పని కాదు. ఈరోజు ఎవరైతే కులంలో పేద ప్రజలందరూ వాల్మీకులకు అందరికీ న్యాయం జరగాలి అనేటటువంటి లక్ష్యంతో నా దగ్గర చాలా మంది పేదోళ్ళు వచ్చిండ్రు. తప్పకుండా వాల్మీకుల యొక్క ఈ రిజర్వేషన్ విషయంలో అరుణమ్మ పూర్తి స్థాయిలో సహకారం చేస్తుంది. ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకులంతా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి వాల్మీకులంతా ఈరోజు అక్కడ నాగర్ కర్నూలు కానీ ఇక్కడ మహబూబ్ నగర్ కానీ రెండు పార్లమెంట్లలో కూడా పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ మీరు అందరికీ పిలుపునివ్వండి. ఇక్కడికి వచ్చినటువంటి కుల పెద్దలంతా మీరు ఒక పిలుపునివ్వండి. ఉమ్మడి జిల్లాలో మనమంతా కూడా మన కులంలో ఉన్న పేదల అభివృద్ధి కోసం ఈరోజు మనం అన్ని కూడా సాధించుకోవాలంటే నరేంద్ర మోదీ గారు ఈరోజు బడుగు బలహీన వర్గాల నాయకుడు, ఈ దేశ ప్రధానిగా ఉన్నాడు. ఇక్కడ నుంచి పని చేసేటటువంటి వ్యక్తులను మనం గెలిపించుకుంటే మన సమస్యలు పరిష్కారం అయితే అని మీ అందరూ కూడా జిల్లా వ్యాప్తంగా పిలుపునివ్వండి. ఈ సమస్యల పరిష్కారం కోసం తప్పకుండా అరుణమ్మ మీకు పనిచేస్తుంది, అండగా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కంసాలి.